కామారెడ్డి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో గల డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు పట్టణ యూత్ అధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడారు ఉమ్మడి రాష్ట్రాల మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జన హృదయ నేత పేదల సన్నిధి సంక్షేమ సారథి రైతు బాంధవుడు ఆరోగ్యశ్రీ ప్రదాత ఆయన చేసిన సేవలు మరవలేని అన్నారు విద్యా రంగంలో వైద్య రంగంలో గాని ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో గాని రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు గాని చేసిన సేవలను కొనియాడారు ఆయన తర్వాత ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి విధంగా ప్రయాణిస్తున్నారని తెలిపారు కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ రామ్మోహన్ కన్నయ్య అంజద్ పరిపరి పాంపరి శ్రీనివాస్ మరియు పాత శ్రీకృష్ణమూర్తి వంశీ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు రెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం గారి విగ్రహానికి ఈరోజు డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నివాళి అర్పిస్తున్నాము మరి ఇక్కడ అందరూ కూడా కార్యకర్తలు అలాగే కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది మన ఎంతో సేవ చేసి తన తుది స్వాసే వారికి కూడా లాస్ట్ తుది శ్వాస వారికి కూడా ప్రజలకి సేవల్లోనే ఉన్నారు మరి అలాంటి ఒక పెద్ద నాయకుడు పెద్ద గ్రేట్ ఎంత గ్రేట్ అంటే ఎంతో మందికి సేవ చేసి మనకందరి కూడా ఇప్పటికీ కూడా స్ఫూర్తిగా ఉంటున్నారు కాబట్టి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత మనము చూస్తున్నామంటే అతని యొక్క గొప్ప మనసు ఇప్పుడు మనం ప్రజెంట్ చూసిన పర్సన్ ఎవరు అంటే మనకి ప్రజెంట్ ఉన్న సీఎం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సేమ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చూసినట్టే అనిపిస్తుంది సేమ్ అట్లాంటి కర్మశామేని మనసు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎలాగైతే ఉంటుందో ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి అట్లాంటి ఒక మనసు ఇప్పుడు మన సీఎం రేవంత్ రెడ్డి అన్నగారికి కూడా అలాగే అదే కల్వర్షం లేని మనిషితో ప్రజలకి సేవలు అందిస్తున్నారు మనం అందరం కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ మరి అంతమంది అంత మంచి పెద్ద మనిషి కూడా చిన్న పిల్లలు కూడా ఎవరిని అడిగిన మరి అతను అందించిన సేవలు అందరికీ ఒక్కరుస్తారు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క బాటలు అందరూ కూడా నడవాలని కోరుకుంటూ जय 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 कांग्रेस, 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 कांग्रेस। दिवंगत मजी मुख्यमंत्री उम्मीद राष्ट्र मुख्यमंत्री अंडागारी, रासबारी आदेशानुसार गवर्नमेंट हास्पल द వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది మరి అదేవిధంగా ఏదైతే సీఎంగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రజలను దృష్టిలో పెట్టుకొని వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఫీజ్ రియంబర్స్మెంట్ కానీ మరి ఎన్నో పథకాలు చేసి మరి ఈరోజు గోదావరి జిల్లాలతో మరి అపిర అపర బహిరథగా పేరు కాసిన మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి ప్రతి గ్రామాన గ్రామ పంచాయతీలను దృష్టిలో పెట్టుకొని మరి రక్తబండ ప్రోగ్రాంకు వెళ్ళి మరి వెళ్ళి ప్రమాదంలో చనిపోవడం జరిగింది మరి ఆయనకు ఆత్మ శాంతి కల్పిస్తూ మరి ఈరోజు పుట్టినరోజు చనిపోవడం మరి కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా శుభదినంగా తెలియజేస్తూ గవర్నమెంట్ హాస్పిటల్ మా నేత గారి ఆదేశాల మేరకు కామారెడ్డి యూత్ కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ వాళ్ళ సొంతం పుష్పల్ బుద్ధి ఈ రోజు ఘనంగా వైస్రాజ్ రెడ్డి యొక్క జయంతి డెబ్బై జయంతి ఈ రోజు నిర్వహించడం జరిగింది ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పటికీ ప్రజలలో ఇప్పటి వరకు కూడా మర్చిపోలేని వ్యక్తి అంటే కేవలం రాజశేఖర గారి అప్పుడు అతను ప్రవేశపెట్టిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ఉంది కాబట్టి అప్పుడు ప్రవేశపెట్టిన వన్ ఎయిట్ అంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పోని లేదా ప్రజలకు వన్ నాట్ ఎయిట్ ప్రోగ్రామ్ పెట్టి అందులో ఎంతో కొద్దిగా ఆపరేషన్ చేయడానికి ముఖ్యమైన కారకులైన రాజశేఖర రెడ్డి అలాగే వన్ నాట్ ఫోర్ పశు వైద్యశాల పశువులకు కూడా వైద్యం పొందాలి అందాలనే ఉద్దేశంతో వన్ నాట్ ఫోర్ కూడా వేయించిన వ్యక్తి ఈ రాజశేఖర రెడ్డి గారు ಅಲ್ಲಾಗಿ <Giro> ಕಚ್ಚಮಂಡು <Malo> పెట్టి ఆ విలేజ్ యొక్క సమస్యలను తీసుకెళ్లి ప్రజల సమస్యలు తీసుకోవడానికి ముఖ్యమైన పాత్రమైంది రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఎందుకంటే రాజశేఖర రెడ్డిని అతను మేము జీవించే వరకు ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి రాష్ట్రం అలాగే కామడి పట్టణంలో కూడా మంచి మంత్రిని అంటే కేవలం వైఎస్ నాగి రెడ్డి గారు శబిరాలు గారు దారిని ఆ మంత్రి కూడా స్థాపనమంటే కేవలం ఇద్దరు వల్ల గుర్తు పెట్టుకోవాలి కాబట్టి కాబట్టి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి మరవమని చేస్తుంది ఎప్పుడు మనం చెప్తున్నారు oh yes sir Bye. Bye.